పార్టీ మండల అధ్యక్షుడు కర్ల చంద్ర మాట్లాడుతూ, ఏదో మా పార్టీ మీద అవాక చేవకులు ఉండి మొన్న మేము ఓడిపోతే కూడా మా ఇంటి మీద ధర్నా చేయడం, పటాకులు కాల్చుడు, నేను ధర్నా చేయడము, మా ఇంటి ముందర పసుపు వేయడము, కుంకుమ వేయడము, అన్ని డౌన్ డౌన్ అనడము <clears throat> మాకు చాలా బాధ కనిపిస్తుంది. మీరు వ్యక్తిగతంగా ఉంటే <clears throat> మా మీద చేసుకోండి, మా పార్టీ మీద ఉంటే పార్టీ మీద చేసుకుంటే మా హైకమాండ్ చూసుకుంటాం, మేము చూసుకుంటాం, మేము చేసుకోవాలనుకుంటే మేము చేసుకుంటాం. మేము మీ లేక <clears throat> దొంగతనాలు చేయలేదు, మీ లేక లంగతనాలు చేయలేదు, మీ లేక నోట్ల దొంగతనాలు చేయలేదు. నోట్ల దొంగతనాల కేసులు మా మీద కాలేదు, మమ్మల్ని కాళ్ళకు చేతులకు బేడీలు వేయలేదు, మేము నేరం చేయలేదు. మేము నీతిగా నిజాతిగా మహేశ్వరాన్ని మేము ఏదో చేద్దామనుకున్నాము. మాకు జనాలు మాకు ఒక అవకాశం ఇవ్వలేదు. సరే, మీకు అవకాశం ఇచ్చారు, మీ ఏళ్ళు ఉండి మేము కాదంటలేము. ఇంతకుముందు నందం ఉన్నప్పుడు 5 సంవత్సరాలు మా ప్రజలు, మా మహేశ్వరం ప్రజలు నందంకి ఇచ్చారు. 5 సంవత్సరాలు కరెల్ల ప్రియాంక, కర్రెల చంద్రయ్య వాళ్ళకి ఇచ్చారు. మళ్ళీ 5 సంవత్సరాలు నవీన్కి ఇచ్చారు. మొత్తము కుంభకోణాన్ని మీ చేతుల్నే ఉన్నాయి. మమ్మల్ని ఎందుకు ఓడగొట్టిరంటే మీ కుంభకోణాలను బయట పెడతానే మమ్మల్ని ఓడగొట్టిండ్రు. సరే, మా కాంగ్రెస్ ఇది చేసింది అది చేసింది అని అంటున్నావు కదా, నువ్వు చేసింది ఒకసారి మాకు చూపించాలి. మహేశ్వరంలో మీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి మీరు ఏం చేసారు ఒకసారి చూపించాలి. మా కాంగ్రెస్కి వెళ్ళి మేము 2 సంవత్సరాలు అయింది కదా, ఏమైంది మేము చూపిస్తాం. మీరు 10 సంవత్సరాలు ఏం చేసారో మీరు చూపించాలి. ఒకటి మీ కుంభకోణాలు బయట పెట్టినీకి మేము రెడీ ఉన్నాం. మేము మీ చిట్టా మొత్తం ఇగో మీ చిట్టా తీసుకొచ్చి ముందర పెట్టినాం. ఇది ఏంది, ఓన్లీ ఆరంభమే, ప్రారంభం కాలేదు, ఓన్లీ ఆరంభమే స్టార్ట్ అయింది. ఎందుకు స్టార్ట్ అయింది అంటే ఉదాహరణ చెప్తున్నా నేను. గత 20 సంవత్సరాల కింద దేవాదాయ శాఖ మన శివంగ టెంపుల్ చైర్మన్ ఉన్నాను. ఈ స్థలాన్ని ఈ ముందర ఉన్న ఏదైతే 4 ఎకరాల 6 గుంటలు సర్వే నెంబర్ పేరెడ్ 1 2 3 4 5 6 ఈ 6 నెంబర్లు గవర్నమెంట్ సర్వే నెంబర్లు అవి.